Bangalore నగరంలోని రామేశ్వరం కేఫ్లో మార్చ్ ఒకటో తేదీ శుక్రవారం మధ్యాహ్నం బాంబుని అమర్చిన నిందితుణ్ణి బెంగళూరు క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అదుపులోకి తీసుకుని రహస్య ప్రదేశంలో విచారిస్తున్నట్టు సంబంధిత వర్గాలు తెలిపాయి. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల ప్రాంతంలో రామేశ్వరం కేఫ్లో ఉంచిన బ్యాగ్లో ఉన్న రెండు తేలికపాటి బాంబులు పేలడంతో ప్రజలు భయం గుప్పిట ఉన్నారు. ఈ బాంబు పేలుల్లో ముగ్గురు మహిళలతో సహా మొత్తం తొమ్మిది మంది గాయపడగా వారిలో స్వర్ణాంబ అనే మహిళ తీవ్రంగా గాయపడింది. ఘటన జరిగిన తర్వాత బెంగళూరు పోలీసులు, ఎఫ్ఎస్ఎల్ నిపుణులు, నేషనల్ కౌంటర్ టెర్రరిజం స్క్వాడ్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. సీజ్ చేసిన హోటల్ పరిసరాల్లోని సీసీటీవీ కెమెరాల్లో బాంబుని అమర్చిన వ్యక్తి ముఖం, అతని ఆనవాళ్లు స్పష్టంగా లభ్యమయ్యాయి. నిందితుని అరెస్ట్ చేసే బాధ్యతని బెంగళూరు క్రైమ్ బ్రాంచ్ పోలీసులకి అప్పగించారు. నిందితుని కనుక్కోవడానికి సీసీబీ అధికారులు ఎనిమిది ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి రంగంలోకి దింపారు. నిందితుడు బెంగళూరు వదిలి పారిపోకుండా పోలీసులు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. నిరంతర సోదాల అనంతరం నిందితుడి ఆచూకీ లభించడంతో అధికారులు అతన్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్టు సమాచారం. చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఇదే సమయంలో నిందితుల కదలికలపై పోలీస్ కమాండ్ సెంటర్లోని క్లిప్పింగ్స్ పరిశీలించి ఆధారాలు సేకరించి తర్వాత బెంగళూరుతో పాటు పలు ప్రాంతాల్లో సోదాలు చేపట్టారు. రామేశ్వరం కేఫ్ మార్గ్లోని సీసీటీవీ కెమెరాల్లో రికార్డైన దృశ్యాల్ని కమాండో సెంటర్ సిబ్బంది పరిశీలించారు. రామేశ్వరం కేఫ్ పేలుడు ఘటనపై Karnataka ముఖ్యమంత్రి Siddaramaiah, హోంమంత్రి డాక్టర్ జి పరమేశ్వర్కి సమాచారం అందించామని ఇప్పటికే Karnataka రాష్ట్ర director general of police Alok Mohan తెలిపారు. ఎస్ఎఫ్ఎల్ బృందం పూర్తి సమీక్ష నిర్వహించి సమాచారం అందించిన తర్వాత మరిన్ని వివరాలు అందుబాటులో ఉంటాయి. విచారణ అనంతరం నిందితులు ఏం తీసుకొచ్చారనేది తెలుస్తుంది. మేం పేలుడు గురించి ఎన్ఐఏ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీకి సమాచారం అందించామని డీజీపీ అలోక్ మోహన తెలిపారు.